Hi friends, welcome to my channel. ఏంటంటే నా ఛానల్లో గూగుల్ పిన్ వచ్చింది, నాకు ఇలా హ్యాపీగా ఉంది. ఏంటంటే గూగుల్ పిన్ కోసం ఎంతో కాలం నుంచి వెయిట్ చేస్తున్నా. వన్ ఇయర్ నుంచి ఈ మనకు కావడానికి గూగుల్ పిన్ మన AddressVerification కావడానికి, ఏంటంటే AddressVerification కావడానికి మనము చేస్తాము. ఫస్ట్ మనకు సబ్ సబ్స్క్రైబర్లు కావాలి, అంటే వెయ్యి సబ్స్క్రైబర్లు కావాలి, నాలుగు వేల వాచ్ టైం కావాలి. దీనికి మనము చేసిన తర్వాత మనకు గూగుల్ పిన్ను పది డాలర్లు మన వైటీ స్టూడియోలో ఉండాలి. వైటీ స్టూడియో ఉన్న తర్వాత మనకు మెయిల్ వస్తుంది యూట్యూబ్ తరపు నుంచి. మీరు గూగుల్ వెరి వెరిఫికేషన్ చేయండి. వెరిఫికేషన్ చేసిన తర్వాత నీకు యూట్యూబ్ నుంచి మనీ వస్తుందని చెప్తారు. అది మనకు వచ్చింది. వచ్చిన తర్వాత మనం వెరిఫికేషన్ పంపించినాం. వెరిఫికేషన్ పంపిన తర్వాత ఏముంటుందంటే ప్రాసెస్లో ఇలా మూడు సార్లనే పిన్ను జనరేషన్ చేసిన పడుతుంది. మూడో సా మూడు మూడు సార్లు చేసిన తర్వాత ఫెయిల్ అయిందనుకో మళ్ళీ కొత్త చేయాలి. తర్వాత ఇంకోటి ఏంది ఆప్షన్ అంటే నలభై రోజుల తర్వాత మళ్ళీ మళ్ళీసారి నువ్వు చేయచ్చు. అలా పేర్స్ చేంజ్ చేయ అడ్రస్ అడ్రస్ చేంజ్ చేయచ్చు అండ్ నీ ఫోన్ నెంబర్ కూడా పెట్టుకోవచ్చు. ఇట్లయితే మనం చేసుకోవచ్చు. కొత్త వారికి, కొత్త క్రియేటర్కైనా పాత క్రియేటర్కైనా యూజ్ అవుతుంది. అంటే ఇలా రెండు మెథడ్లు ఉంటాయి. ఫస్ట్ మెథడ్ అంటే మనకు పాన్ కార్డు ఉంటుంది అండ్ పాస్పోర్ట్ ఉంటుంది, వేరే వెరిఫికేషన్ ఉంటుంది. ఇలా నువ్వు అయితే సెకండ్ మెథడే గూగుల్ పిన్ను ఇంటికి అడ్రస్కు తెచ్చుకోర్రి, అది బెటరు. ఏంటంటే అది యూజ్ఫుల్ ఉంటుంది, ఏమో టెన్షన్ ఉండదు. ఇట్లా మనకైతే చేసుకోవచ్చు. ఇది వచ్చిన తర్వాతనే మీకు యూట్యూబ్ పేమెంట్ అనేది మంత్లీ మంత్లీ మీకు వస్తుంది. ఈ మంత్లో పైసలు వచ్చినది నెక్స్ట్ మంత్లో వస్తుంది. అది మనకు మొత్తం మనకు హండ్రెడ్ డాలర్లు అయిన తర్వాతనే మన యూట్యూబ్ ఛానల్కు ఫస్ట్ పేమెంట్ అనేది వస్తుంది. నేను ఎలా చేసినా ఏంటిది అన్నట్టు మీకు ప్రాసెస్ ప్రకారం అయితే మీకు చెప్పడానికి ట్రై చేస్తున్నా. ఇలా మనము ఎంతో యూట్యూబ్లో కష్టపడిన తర్వాత మనకైతే ఇది వస్తుంది. నాకు ఇవాళ అయితే వచ్చింది. వచ్చిన తర్వాత నేను ఇప్పుడైతే మీకు ప్రాసెస్ చెప్తాను ఎలా చేసినో. మీకు స్క్రీన్ రికార్డ్ నాకైతే పద్దెనిమిది డాలర్లు వచ్చినాయి నా వైటీ స్టూడియోలో. వచ్చిన తర్వాత నాకు గూగుల్ నుంచి మెయిల్ వచ్చింది. చూడు ఇక్కడ పద్దెనిమిది డాలర్లు చూపిస్తున్నా. నా ఎలా చేసినో మీకు ఇప్పటి నుంచి అయితే మొత్తం లైవ్లో చూపిస్తా. ఇక్కడ చూడండి, ఓకే గూగుల్ క్రోమ్లో ఓకే చేసిన. ఇక్కడ ఏంటంటే మనము చూడండి, ఇక్కడ రెండు మెథడ్స్ ఉంటాయి. నేను చెప్పిన రెండు మెథడ్స్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ మనం ఫస్ట్ ఫస్ట్ మెథడ్ అలా చేయొద్దు. అది మన మన పాన్ కార్డుల ఫోటో కరెక్ట్ లేక అది లేక అది బై మిస్టేక్ తోటి ఫెయిల్ అవుతుంది. మన సెకండ్ మన ఇంటికి అడ్రస్ తెచ్చుకుంటే బెటరు. ఎందుకంటే ఆ పిన్ తోటి మనకు ఆరు అంకెల పిన్ వస్తుంది. ఆ పిన్ వచ్చిందనుకో జల్లి అయిపోతుంది. కానీ మనకు అడ్రస్లో టైం పడుతుంది. ఎందుకంటే ఇలా వారం పట్టచ్చు, రెండు వారాలు పట్టచ్చు. నాకైతే వన్ వీక్ అయితే మనకు వచ్చేసింది. మీకు మీకు చెప్తున్నైతే సెకండ్ మెథడే ఆలోచించుర్రి. ఆ సెకండ్ మెథడ్ ఆలోచించిన తర్వాత మీకు ఓకే అయిపోతుంది ఆటోమేటిక్గా.
సక్సెస్ఫుల్గా నచ్చుతుంది. మన రెండు రోజుల తర్వాత మనకు మెయిల్ వస్తుంది యూట్యూబ్ నుంచి. మెయిల్ వచ్చిన ఓకే అయిన తర్వాత ఇక్కడ ఏమేమి ప్రూఫ్స్ అడుగుతా అంటే మనకు passport and PAN card and మూడు ఆప్షన్లు అడుగుతుంది. మూడు ఆప్షన్లు మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ చూడవచ్చు మీరు, అడ్రస్ ప్రూఫ్గా మనం పెట్టుకోవచ్చు. పెట్టిన తర్వాతనే మనము ఓకే చేయచ్చు. అర్థమైందా? ఇది మన మెథడు. దీని దీని మెథడ్లో మీరు ఆలోచించేది ఏంటంటే, నేను అన్నీ చేసిన, దీన్ని చేసిన తర్వాతనే ఓకే చేసిన. ఇట్లా నాది AddressVerification అయిపోయింది. అయిపోయిన తర్వాతనే మెయిల్ పంపించిన. పంపించిన తర్వాత పంపించిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ ఓకే అయింది. ఇప్పుడు సెకండ్ ఆప్షన్ ఉంటుంది కింద, అది కూడా మనకు ఆన్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే మనం చూసేది ఇక్కడ మూడు వారాల టైం ఉంటుంది. ఇక్కడ పిన్ను మూడు సార్లు జనరేషన్ చేయవచ్చు. మూడోసారి ఒకవేళ జనరేషన్ చేయలేదనుకో అది మీకు ఫెయిల్ అయిపోతుంది, మళ్ళీ మనం కొత్తగా చేసుకోవచ్చు. ఆ మూడు సార్లు ఆప్షన్ ఉంటుంది. మూడోసారి ఆప్షన్ ఫెయిల్ అయిందో ప్రాబ్లం అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోర్రి. నాకైతే ఒక్కటిసారి ఓకే అయిపోయింది. ఇక్కడ ఇంకోటి ఏంది, అడ్రస్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఈ ప్రాసెస్ అయితే బాగుంది. ఇట్లనే మనము చేసుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ ఆప్షన్ ఏంటంటే మూడు వారాలనే మనకు వచ్చేస్తుంది, ఇంటికి వచ్చేస్తుంది. అర్థమైందా? మూడు వారాల్లో వన్ వీక్లైనా ముందే రావచ్చు, ఇది చూసుకోవాలి. ఇట్లా మనం చేసుకో చేసుకోవచ్చు. బా తర్వాత నాది ఆటోమేటిక్గా సక్సెస్ఫుల్గా నా యూట్యూబ్ ఛానల్ అయితే అయింది. మీకు ఇక్కడ చూపిస్తుంది చూడండి, ఇక్కడ దాని స్క్రీన్ షాట్ ఇక్కడ ఉన్నది చూడండి. ఇట్లా మనకు సక్సెస్ఫుల్గా అయితే మన మానిటైజ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను మీ అందరికి చెప్పేది ఏంటంటే, మెయిన్ వీడియోస్ అయితే మంచిగా ఓన్ వీడియో చేయండి. కంపల్సరీ మన దాన్ని రీచ్ అనేది ఫాలో అవుతాము. కంపల్సరీ రూల్స్ రెగ్యులేషన్స్ అయితే ఫాలో కావాలి. నేను ఇంత కష్టపడ్డదానికైతే ఇయ్యాలటికి ఫలితం ఫలితం దక్కింది. మీ అందరు ఇలానే ఆదరిస్తూ మన ఛానల్ని లైక్ చేసుకుంటా షేర్ చేస్తారు. బాగా మంది ఎంతోమంది ఆదరిస్తారు. నా వీడియోలు మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నా. నేనైతే ఇట్లనే మన ఫుల్ వీడియోనైతే చూస్తూ అందరైతే ఫుల్ వీడియో చూడుర్రి, అర్థమవుతుంది. లేకుంటే నేను ఎలా చేసిన ఏందని. ఈ మనం four thousand and watch time రావడానికి ఫుల్ వీడియోలు చెయ్యూరి. Full video and short videos and live లైవ్లు కూడా చేయండి. మంచి రెవెన్యూ అయితే అన్ని అన్ని ఛానళ్ళ మనకు లైవ్లో కూడా మనీ వస్తుంది. ఏంటంటే సూపర్ స్టాంక్స్ ఇవన్నీ అయితే మనకు యూట్యూబ్ ఇస్తుంది. యూట్యూబ్ షాపింగ్ ఇవన్నీ అవైలబుల్ అయితే యూట్యూబే కుదిస్తుంది. ఇవన్నీ అయితే మీ అందుబాటులో అయితే నేను తీసుకొచ్చడానికి ప్రయత్నిస్తున్నా. మీ అందరూ ఇలానే మనని మన ఛానల్ అయితే గ్రో ఇంకా ముందు స్థాయి చేయాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో అయితే చూడరని కోరుతూ మన jadiBhaskar YouTube ఛానల్ అయితే ఫాలో చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.